అంటే అప్పుడు మాకు ఈజీ అయిపోయింది అనమాట. ఘన విజయం తథ్యం అండి మాధవి గారిది.
ఇదే పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కూడా Guntur తూర్పు నియోజకవర్గ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో నసీర్ అహ్మద్ గారు కూడా పాల్పంచుకున్నారు. ఒకసారి అంత మాట్లాడు సార్, ఎలా ఉంది సార్ ఈ రోజున ఈ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా చాలా అంగరంగ వైభవంగా జరిగింది, అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఏం చెప్తారు
ముఖ్యంగా ఈరోజు Guntur పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా మాధవి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా కూడా Telugu Desam party, Janasena party, BJP కలయికతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రజల కోరిక మేరకు ప్రతి ఒక్క అభ్యర్థి కూడా రాబోయేటువంటి రోజుల్లో శాసనసభ్యుడిగా ఎన్నికయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ప్రజలే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను తిప్పికొట్టడానికి గతంలో రాజకీయ పార్టీలు ఎన్నికల కోసం ఎదురు చూసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఈ సైకో పరిపాలన అంతమొందించాలని ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ ప్రాంతంలో పోటీ చేస్తున్నటువంటి సోదరిమణిని అఖండ మెజారిటీతో ప్రజలు గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాం.
సార్? ఆంధ్రప్రదేశ్లో Guntur అంటేనే ఒక గుండెకాయ, అందులో Guntur రెండు నియోజకవర్గం రెండు కళ్ళు వంటివి. ఈ రెండు కళ్ళల్లో కూడా వైసీపీ తమ జెండాని రెపరెపలాడించాలని విశ్వాస ప్రయత్నం చేస్తుంది. మీరు ఏ విధంగా ఎదుర్కొంటారు సార్?
వార్ వన్ సైడ్ అండి, తెలుగుదేశం గెలవబోతా ఉంది.
ఏదైతే సంబంధించి Guntur 1 టౌన్ 2 టౌన్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేసినా కానీ ప్రయోజనం ఉండదని, వారు వన్ సైడే ఉంటుంది, రెండు నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందని కూడా నసీర్ అహ్మద్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, Guntur నుంచి. Guntur పశ్చిమ తెలుగుదేశం పార్టీ కార్యాలయం అయితే ఈరోజు అంగరంగ వైభవంగా ప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమంలో Guntur జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడైనటువంటి తెనాలి శ్రావణ్ కుమార్ గారు పాల్పంచుకున్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రోజున ఒక పండుగ వాతావరణం, ఈ రోజున కార్యాలయం ప్రారంభమైంది.